ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో వైఎస్ఆర్పీ నాయకులను ఉత్సవ విగ్రహాలుగా చేసి అనపర్తి నుంచి ఒక వ్యక్తిని తీసుకువచ్చి అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తున్నారని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. అచ్యుతాపురం గ్రామంలో పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డిపై ప్రశ్నల వర్షం కురిపించారు. రంగంపేట మండలం అభివృద్ధిలో ఎందుకు వివక్ష చూపించారని అన్నారు. మండలంలో రోడ్డు పరిస్థితి అత్యంత దుర్దాభ్యంగా తయారైందని, కనీసం మరమ్మతులు చేయలేకపోయారని అన్నారు.
నమస్కారం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రస్తుత శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి నేను రంగంపేట మండల ప్రజానీకం తరఫున ఒకటే ఒక సూటి ప్రశ్న సంధిస్తా ఉన్నా. మీకు అభివృద్ధి విషయంలో రంగంపేట మండలానికి ఎందుకు వివక్షత చూపిస్తున్నారు అనేది సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అసలు నాలుగు మండలాల్లోనే అభివృద్ధి లేదు. కొన్ని విషయాల్లో మీరు రంగంపేట మండలం పట్ల పూర్తిగా వివక్ష చూపిస్తూ ఉన్నారు. ఉదాహరణకి రంగంపేటలో రోడ్ల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉన్నాయి. మీ గ్రావెల్ దాహం వల్ల దొంతమూరు నల్లమిల్లి రోడ్డు ఛిద్రమైపోయింది. మరోపక్క సింగంపల్లి నుంచి రంగంపేట వెళ్ళాలి అంటే ప్రజలు నరకం చూస్తున్న పరిస్థితి. అదేవిధంగా దొంతమూరు వచ్చే రంగంపేట నుంచి దొంతమూరు వచ్చే రహదారి పరిస్థితి కూడా ఆ విధంగానే ఉంది. అదేవిధంగా ఏడీబీ రోడ్డు ఏడీబీ రోడ్డు ఎంత అధ్వానంగా తయారైందో ప్రయాణికులు పడుతున్న బాధలు వర్ణనాతీతం. అదేవిధంగా రంగంపేట నుంచి గండేపల్లి వెళ్ళే రహదారికి మీరు మధ్యలో దాన్ని నిలుపుదల చేసి మేము ఇచ్చిన గ్రాంట్ను పూర్తి చేయకుండా నిలుపుదల చేసి ఇవాళ స్థానికులు చెత్త తెచ్చి అక్కడ వేసి గోతులు నింపుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. ఎందువలన వీటిపైన మీరు నిర్లక్ష్యం చూపిస్తూ ఉన్నారు? మీకు ఆదాయమేమో మీరు సంపాదించిన దాంట్లో అధిక మొత్తం రంగంపేట మండలం నుంచి సంపాదించారు. గ్రావెల్ పైన కానీ, దొడ్డిగుంటలో బోర్లు కానీ, సింగంపల్లి, అదేవిధంగా ఈలకొలను సబ్స్టేషన్లు షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టుల దగ్గర నుంచి వసూలు చేసినవి కానీ, ఇక్కడ గ్రావెలు చెరువులు ఇవాళ నల్లమిల్లిలో విపరీతంగా చెరువులు తవ్వుతూ ఉన్నారు. మూడు నాలుగు చెరువుల్ని మూడు నాలుగు నెలలుగా రెండు వేల నుంచి మూడు వేల లారీల వరకు బయటకు పంపించారు. ఇంత దారుణంగా రంగంపేట మండలాన్ని దోచుకుంటూ రంగంపేట అభివృద్ధి విషయంలో వివక్షత ఎందుకు చూపిస్తున్నారు? మరొక విషయం, ఇటీవల కాలంలో కెనాల్ రోడ్డు విషయంలో కానీ, అనపర్తి నుంచి పెడపర్తి వెళ్ళే మీ స్వగ్రామం మీద నుంచి వెళ్ళే రోడ్డుకు కానీ ప్రభుత్వం నుంచి నిధులు తేలేక ప్యాచ్ వర్క్కి గ్రాంట్ తేలేని చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేయిస్తాను అని అన్నారు. మరి ఇక్కడికి కూడా ఆ విధంగా చేయొచ్చు కదా. రంగంపేటలో కూడా ఇంత అధ్వానంగా రోడ్లు ఉన్న పరిస్థితితో కనీసం రంగంపేట గ్రామంలో కూడా కనీసం పాదచారులు కూడా వెళ్ళలేని పరిస్థితిలో రోడ్డు ఉంటే, మరి ఇక్కడ అనపర్తి మండలంలో మీరు చేసే సొంత డబ్బులతో చేసే ప్యాచ్ వర్క్లు రంగంపేట మండలంలో ఎందుకు చేయరు? అదేవిధంగా ఇక్కడ ఆలయాల నిర్మాణానికి డబ్బులు తెచ్చానని వాడ అనపర్తిలో సచివాలయంలో నాయకులతో మీటింగ్ పెట్టి గొప్పలు చెప్తా ఉన్నారు. రంగంపేట శివాలయాన్ని అభివృద్ధి చెయ్యాలని వాళ్ళు కోరిన మాట, గ్రామస్తులు కోరిన మాట వాస్తవమా కాదా? ఇప్పుడు ప్రభుత్వంలో డబ్బు లేదు, నిధులు రావు అని నిర్ద్వంద్వంగా మీరు తిరస్కరించిన మాట వాస్తవమా కాదా? ఒక చోటకి ఒక ప్రాధాన్యత, రెండవ చోట వివక్షత, ఈ తారతమ్యం మీరు ఎందుకు చూపిస్తున్నారు? దానికి స్పష్టమైన సమాధానం చెప్పాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఎవరు సమర్థవంత వైఎస్ఆర్సీపీలో సమర్థవంతమైన నాయకులు లేనట్లుగా అనపర్తి నుంచి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించడంలోకి ఆంతర్యం ఏంటి? గతంలో ఉండవల్లి లక్ష్మీపతిరావు గారి దగ్గర నుంచి, పెండ్యాల రంగారావు గారి దగ్గర నుంచి అటు కాంగ్రెస్ పార్టీలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీలో కానీ ఎవరైనా సరే రంగంపేట మండలం వాళ్ళే ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు, నాయకత్వం వహించారు. ఇవాళ వీళ్ళందరినీ ఉత్సవ విగ్రహాలుగా తయారు చేసి మీరు అనపర్తి నుంచి తీసుకొచ్చి ఒక మదన గోపాలుని తీసుకొచ్చి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు ప్రోత్సహిస్తూ, భూదందాలు ప్రోత్సహిస్తూ, మట్టి మాఫియాకి ప్రోత్సాహం ఇస్తూ, ఒక పక్క దొడ్డిగుంటలో వైఎస్ఆర్ జలకళ పేరుతో దోపిడీ, మరోపక్క షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టుతో దోపిడీ. ఈ విధంగా ఇక్కడ దోచుకోవడానికి మాత్రమే మీ సామంతరాజుని మదన గోపాలని సామంతరాజు పేరుతో ఈ రంగంపేట మండలానికి పెట్టి ఈ రంగంపేట మండలానికి తీవ్రమైన అన్యాయం చేశారు. దీనికి సమాధానం చెప్పమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాకినాడ సిటీలో జనసేన పార్టీ పీఏసీ సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో స్థానిక తొమ్మిదవ డివిజన్ రాజరత్న నగర్ హంసవరం అప్పన్న వీధి సమీపంలో ములికి అప్పన్న ఆధ్వర్యంలో సొంత ఇల్లు కావాలి, హక్కు కోసం యుద్ధానికి మేము సిద్ధం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధమని అంటూ ఎన్నికల ముందు ఒక యుద్ధ వాతావరణంలో భయభ్రాంతులను చేసి నెగ్గడానికి చేస్తున్న ప్రయత్నానికి ప్రతిగా మేము కూడా సిద్ధం అనే కార్యక్రమాన్ని కాకినాడ సిటీలో నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో కాకినాడలోని పేద ప్రజలకు సొంత ఇల్లు అనేది ఒక హక్కు కావాలని, ఆ హక్కు కోసం జనసేన పార్టీ పోరాటం చేస్తుందన్నారు. ప్రజల కష్టాలను తీర్చడానికి జనసేన సిద్ధం అని, అంతేకాని రాష్ట్రంలో దౌర్జన్యాలకి అరాచకాలకి సిద్ధం అంటే కుదరదన్నారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అన్న నినాదాన్ని తీసుకొచ్చి ఎన్నికలంటే ఒక యుద్ధ వాతావరణం, భయభ్రాంతులు చేసి అధికారం రావాలని చేసిన ప్రయత్నానికి ఒక చెంపదెబ్బే మేము సిద్ధం కార్యక్రమం. ఈ ప్రాంతంలోనే కాదు, కాకినాడలో ప్రజలందరికీ కూడా ఇల్లు అనేది ఒక హక్కు కింద కావాలి. ఆ హక్కు కోసం జనసేన పార్టీ పోరాడడానికి సిద్ధం. ప్రజల కష్టాలు తీర్చడానికి మేము సిద్ధం. ప్రజల యొక్క జీవన భృతిని పెంచడానికి మేము సిద్ధం. అంతేగాని దౌర్జన్యాలకి, రాష్ట్రంలో అరాచకానికి మేము కాదు. మీరు ఏం చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడేలా చేయాలి. కాకినాడలో ఈవేళకు కూడా ఎంతోమందికి ఇల్లు లేవు, చాలామంది అద్దెల్లో ఉంటున్నారు. ఈ ప్రాంతంలో ఆ రోజు పది పదిహేను సంవత్సరాల క్రితం ఇచ్చిన పట్టాలు తప్ప కొత్తగా కట్టిన పట్టాలు లేవు. కాకినాడలో చాలామంది అద్దెల్లో ఉంటున్నారు. ఒక్క మాట ఇస్తున్నాం, జనసేన పార్టీ కాకినాడలో అద్దిల్లులో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడానికి మేము సిద్ధం. కాకినాడ ప్రజలందరికీ సొంత ఇల్లు ఒక హక్కుగా మార్చడానికి మేము సిద్ధం. మనందరం సిద్ధమా కాదా? సొంత ఇల్లు హక్కు కోసం, సొంత ఇల్లు హక్కు కోసం.
పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరుతూ యూటీఎఫ్ కాకినాడ జిల్లా తొండంగి మండల శాఖ స్థానిక ఎంఆర్సీ కార్యాలయం వద్ద మండల నాయకత్వం ఓట్ ఫర్ ఓపీఎస్ పేరుతో పోస్టర్ను ఆవిష్కరించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం జిల్లా కార్యదర్శి టి సత్యబాబు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదకొండు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులను మోసం చేసిందని, ఇప్పటికే ఎటువంటి హామీ ఇవ్వని కొన్ని రాష్ట్రాలు జీపీఎస్ విధానం రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేశాయని, అదే రకంగా మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని కోరారు. భవిష్యత్తులో ఓట్ ఫర్ ఓపీఎస్ పేరుతో పోస్ట్ కార్డు ఉద్యమం, బైక్ ర్యాలీలు చేపట్టబోతున్నామన్నారు.
ఏ రాజకీయ పార్టీ అయితే సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ ను అమలు చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చి స్పష్టమైన హామీ ఇస్తారో ఆ పార్టీకే మా మద్దతు తెలియజేస్తామన్నారు.
యూటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్ అమలు చేయాలనే ఉద్దేశంతో ఓ ఓట్ ఫర్ ఓపీఎస్ అనే పోస్టర్ ఆవిష్కరణకు పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున తొండంగి మండల శాఖ స్థానిక ఎంఆర్సీ కార్యాలయం వద్ద ఓట్ ఫర్ ఓపీఎస్ పోస్టర్ ఆవిష్కరణ చేపట్టాం. ఇందులో భాగంగా యూటీఎఫ్గా గత కొంతకాలం నుంచి ఈ యొక్క సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి అనేక రకాలైన పోరాటాలు చేపట్టడం జరిగింది, స్వతంత్రంగాను ఉమ్మడిగాను. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు టీడీపీ గవర్నమెంట్ టక్కర్ కమిటీ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి మేమైతే యాభై శాతం పింఛన్ ఇవ్వగలదని చెప్పేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి అదే టైంలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అధికారం ఇవ్వండి, మేము వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ప్రభుత్వం ఆ యొక్క హామీని నమ్మి ఆ ప్రభుత్వాన్ని కట్టబెట్టడం జరిగింది, ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టడం జరిగింది. అయితే అధికారం చేపట్టిన తర్వాత సుమారుగా ఐదు సంవత్సరాల కాలం పూర్తి అయిపోయింది. అప్పటికి కూడా మేము ఇచ్చిన హామీ అవగాహన లేక ఇచ్చామని చెప్పేసి సి ఉన్నటువంటి సిపిఎస్ విధానంలో పేరు మార్చి జీపీఎస్ విధానాన్ని అమలు తీసుకొచ్చారు. ఈ యొక్క జీపీఎస్ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది పద పదకొండు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. యూటీఎఫ్గా సిపిఎస్ ఎవరైతే సిపిఎస్ జీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ని ఎవరైతే అమలు చేస్తారో వారికే మా యొక్క మద్దతు అని చెప్పేసి ఓట్ ఫర్ ఓపీఎస్ అనే పిలుపుని మేము గత నెల జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రాజమండ్రిలో బహిరంగ సమావేశం కూడా ఏర్పాటు చేసాం. ఆ సమావేశానికి రాష్ట్ర నలుమూల నుంచి అనుకున్న స్థాయిలో అనుకున్న స్థాయి మించి సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్ష ఎనిమిది వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు చేరి ఆ యొక్క కార్యక్రమం విజయవంతం చేశారు. అదే రకంగా రేపొద్దున ఎలక్షన్కి పోయే ముందు ఏ పార్టీ అయితే మా యొక్క సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని రద్దు చేసి ఏ పార్టీ అయితే ఓపీఎస్ అమలు చేస్తామని చెప్పేసి తమ మేనిఫెస్టోలో పెట్టి బలమైన హామీని ఇచ్చి మా నమ్మకాన్ని కలిగి కలిగించే ప్రయత్నం ఏ పార్టీ అయితే చేస్తుందో అదే పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పదకొండు లక్షల ఉద్యోగ ఉపాధ్యాయులతో పాటు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి చెబుతూ ఆ రకంగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో స్వతంత్రంగా మేము కూడా ఒక కార్యాచరణ తీసుకుని పోస్ట్ కార్డులు ఉద్యమం, అలాగే బైక్ ర్యాలీలు, అలాగే స్థానిక, అలాగే తాలూకా స్థాయి, జిల్లా స్థాయి అన్న ప్రజాప్రతినిధులను కలిసి వినతిపత్రాలు ఇచ్చి ఆ రకంగా ప్రయత్నం చేస్తాం. అంతకీ కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించకపోతే మేమే స్వతంత్రంగా పార్టీ పెట్టి ప్రత్యక్ష రాజకీయాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. నా పేరు సత్యబాబు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి, కాకినాడ జిల్లా. Vote for O P S, vote for O P S, vote for O P S.
Tondangi మండలం దానవాయిపేట గ్రామంలో మాజీ జెడ్పీటీసీ చొక్కా కాశీ, టీడీపీ నాయకులు చొక్కా పుల్లబ్బాయి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు కంతాల బాబ్జీ, చొక్కా బాబ్జీ, కంతాల కొండలరావు, యజ్జాల చిన్న, బొందు సూరిబాబులతో పాటు దాదాపు నూట యాభై మంది కార్యకర్తలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి యనమల కృష్ణుడు పసుపు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ ప్రెసిడెంట్ చొక్కా అప్పారావు, కాకినాడ జిల్లా మత్స్యకార కన్వీనర్ కోడా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. కాకినాడ సిటీలో జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో పేర్రాజ్పేట ప్రాంతంలో విముక్తి కాలనీ సందర్శన సిటీ ఉపాధ్యక్షుడు అడబాల సత్యనారాయణ ఆధ్వర్యంలో మేము సిద్ధం అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ప్రజాప్రతినిధి అంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు ఆ ప్రాంతానికి ఏమి చేయాలి అన్న అవగాహన ఉండాలన్నారు. ప్రభుత్వంలో ఉండడం ఒక బాధ్యత అయితే కాకినాడ అభివృద్ధిలో కూడా జనసేన బాధ్యత తీసుకోబోతుందన్నారు. ఈనాడు చూస్తే ఈ విముక్తి కాలనీ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డ్ లాగా ఈ ప్రభుత్వం మార్చేసిందన్నారు.
ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలో నిలబడుతున్న సందర్భంగా ప్రతి ప్రాంతంలో కూడా ఏమి చేయాలి, ఈ ఊళ్ళో ఏమేమి డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచన కూడా వాళ్ళతో పంచుకోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని దింపడం ఒక బాధ్యతగా అయితే తరువాత కాకినాడను అభివృద్ధి చేయడంలో కూడా జనసేన పార్టీ పాత్ర తీసుకోబోతుందని చెప్పి ప్రతి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈవేళ నడిబొడ్డులో విముక్తి కాలనీలో విముక్తి కాలనీ వాసులందరికీ ఒక మాట ఇస్తున్నాం. చుట్టుపక్కల ప్రాంతాన్ని ఒక డంపింగ్ యార్డ్గా మార్చేసింది ఈ ప్రభుత్వం. ఆనాడు డెబ్బై ఎనిమిదిలో మా నాయనమ్మ గారు ఈ విముక్తి కాలనీలో హాస్పిటల్ సొంతంగా కట్టించినప్పుడు ఏఎంజీ సంస్థ, ఆ తర్వాత నాన్నగారు ఎమ్మెల్యేగా అయినప్పుడు ఈ ప్రాంతంలో చేసిన డెవలప్మెంట్ తర్వాత ఇక్కడ ఏం జరగలే. ఇక్కడ ఉన్న నూట యాభై కుటుంబాలతో మాటిస్తున్నాం, జనసేన పార్టీ వచ్చే సంవత్సరంలో ఎన్నికలు పూర్తయ్యాక విముక్తి కాలనీలో అద్భుతమైన పార్క్ చేస్తూ ఊరు మధ్యలో జన్మభూమి పార్క్ని గా రాజాటాక్ని మంచేలాగా ఈ ప్రాంతాన్ని తీసుకొస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా కాకినాడ ప్రజలు కలుపుతూ వాళ్ళతో ఉండేలా చేస్తాం. ఆ విషయాన్ని ఈ ప్రాంతంలో చెప్పడానికి వచ్చాం. రానున్న రోజుల్లో ప్రతి ప్రాంతంలో కూడా జనసేన పార్టీ ఏం చేయబోతుందో చెప్పుకు వెళ్తామని ముందుగా ఈ పెద్దలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్న ఈ ప్రాంతం నుంచి మొదలెట్టాం. రానున్న రోజు అన్ని ప్రాంతాల్లో కూడా జనసేన చేయబోయే కార్యక్రమాలు చెప్పబోతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన కమిషనర్ ఆఫ్ పోలీస్ రవిశంకర్ అయ్యన్నార్ సార్కి, అలాగే ఈ ప్రోగ్రామ్ ఈరోజు రియలైజ్ కావడానికి ముఖ్య కారణమైన Arcelor Mittal Nippon Steel Authority both Ravindranath గారికి, అలాగే వర్మ గారికి, జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, ఇతర పోలీస్ అధికారులు అందరూ ఆడియన్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, సో ఇన్ఫ్యాక్ట్ మనకు కమిషనర్ పోలీస్ గారు చాలా ఆ, ఈ విషయాలు మీకు చెప్పడం జరిగింది. ఈ ఇనిషియేటివ్ చాలా చాలా బాగా ఉంది. సో ఇన్ఫ్యాక్ట్ వెరీ ఇన్నోవేటివ్గా అలాగే ఎడ్యుకేటివ్గా కూడా ఉంది. సో సార్ చెప్పినట్టు కూడా బేసిక్గా మనకి ఆ, అంటే రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో I think యాక్సిడెంట్లు ఒక సంఖ్య ఉంటే, ఇరవై మూడులో by fortunately with efforts of everyone, అంటే ట్రాఫిక్ పోలీస్ సహాయంతో, అలాగే మనకు ఆ, మనం చేసిన అన్ని ఎఫర్ట్స్ సహాయంతో ఆల్మోస్ట్ మనము I think మనకి యాక్సిడెంట్స్ కానీ ఆ, లేదంటే casualties, I mean death casualties కానీ చాలా తగ్గించుకోగలిగాము. సో ఇన్ఫ్యాక్ట్ మనకి లాస్ట్ ఇయర్ మనకి I think ఒక లెటర్ కూడా డీజీపీ సార్ నుంచి కూడా వచ్చింది sir, if you remember. So in fact స్టేట్లో highest number of reduction in terms of accidents కానీ లేదంటే ఫెటాలిటీస్ కానీ విశాఖపట్నం రికార్డ్ చేశాం sir, with everyone's support sir. బేసిక్గా ఇది మనము ఎవ్రీ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి మనకు District Road Safety Authority committee ఒకటి ఉంది. ఇందులో జిల్లా కలెక్టర్ చైర్మన్గా అందరూ మెంబర్స్ అలాగా ఉన్నారు. ఒకటి just two three examples I will say. అంటే almost two and half years back I have taken charge here. So ఒక ఈ what I remember is almost more than with thirty crores రూపీస్తో ఈ టూ టూ ఇయర్స్ పీరియడ్ టైంలో చాలా చోట్ల కూడా మనకి జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కానీ, కొత్తగా ఐలాండ్స్ క్రియేట్ చేయడం కానీ, లేదంటే రంబుల్ స్ట్రిప్స్ కానీ పెట్టడం కానీ, లేదంటే కాషన్ బోర్డ్స్ పెట్టడం కానీ, లేదంటే బీఆర్టీఎస్ రోడ్డు తీసుకుంటే సైడ్ గ్రిల్స్ ఎక్కడైతే మనకు సడన్గా కమ్యూటర్స్ సడన్గా జంప్ చేస్తున్నారు, అంటే చిన్న చిన్న మీడియన్స్ దాటుతున్నారు, అవి ప్రివెంట్ చేయడానికి మనం ఈవెన్ గ్రిల్స్ కూడా అగైన్ మనకి జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టినప్పుడు అవి గ్రిల్స్ కానీ పెట్టి చూడడం జ- జరిగింది సార్. ఇవి కాకుండా కూడా కొత్తగా islands, then traffic signals, junctions కూడా ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. సుమారుగా I think మొత్తం థర్టీ క్రోర్స్తో ఇంతవరకు ఎఫర్ట్స్ పెట్టి అన్ని రకాల వర్క్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది సార్. ఇది కాకుండా కూడా ఇంకా కొన్ని ఏవైతే మనకి బేసిక్గా సివిల్ పోలీసు, తర్వాత ట్రాఫిక్ పోలీసు, అలాగే మనకి రోడ్ రోడ్ ట్రాఫిక్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు, then GVMC, R and B, అలాగే నేషనల్ హైవేస్ వీళ్ళ, అలాగే విఎంఆర్టీ. సో వీళ్ళందరూ జాయింట్ ఇన్స్పెక్షన్లో several issues they bring to the notice of the authority also sir. ఆ జాయింట్ ఇన్స్పెక్షన్లో తేలినప్పుడు మనము ఆ రోడ్స్ని డెవలప్ చేయడం కానీ, అటు విజిబిలిటీ పెంచడం కానీ, లేదంటే మనకి అక్కడ మనకి సేఫ్టీ పెంచే క్రమంలో చాలా ఏర్పాట్లు చేస్తున్నాం సార్. సో దాన్ని ఆదర్శంగా తీసుకొని కూడా మళ్ళీ ఈ ఇయర్ కూడా క- అదే విధంగా కంటిన్యూ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. అ- అది కాకుండా సార్, మనకి లాస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి మీరు గమనిస్తే సార్, చాలా రోడ్స్ వైడనింగ్ టేకప్ చేసాం సిటీలో. ఆల్మోస్ట్ విత్ నూట యాభై కోట్లతో జీవీఎంసీ సహకారంతో ఆల్మోస్ట్ I think ఒక twenty seven kilometers road length మనం వైడనింగ్ స్టార్ట్ చేసాం సార్. అంటే ఉన్న రోడ్డు వైడనింగ్, ఎక్కడైతే మనకి రోడ్డు కొద్ది దెబ్బతినిందో అక్కడ మనకి రీలేయరింగ్ అలాంటివి చేస్తున్నాము. అలాగే ఆ, మీ- మీరు కొన్ని చోట్ల గమనిస్తే కూడా మనకు ఆల్టర్నేటివ్ రోడ్స్ కూడా డెవలప్ చేస్తున్నాం. అంటే ఒక బాగా బిజియెస్ట్ రోడ్డుకి ప్యారల్గా ఇంకొక రోడ్డు తీసుకొని ఆ రోడ్డు ఒకవేళ సపోజ్ నేరోగా ఉంటే దాన్ని డబల్ చేయడము లేదంటే ట్రిపుల్ చేయడము లాంటిది కూడా అలా టేకప్ చేసాము సార్. ఇది కూడా కంటిన్యూ అవుతుంది. ఇది కాకుండా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కైలాసగిరి దాటిన తర్వాత కూడా చూసుకుంటే ఆ బీచ్ రోడ్డు కూడా ప్యారల్గా మనకి హైవే ఉంది sir, national highway. So inter connecting roads కూడా ఏ అయితే నేరోగా ఉన్నాయో అవి డెవలప్ చేసాము సార్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మారికవలస టు తిమ్మాపురం రోడ్డు ఇప్పుడు ఆన్ గోయింగ్ సార్. సిమిలర్లీ మనకు రుషికొండ టు ఎండాడ రోడ్డు కూడా ఆల్మోస్ట్ వైడెన్ చేశాము. అలాగే మనకు అంటే మరికొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే అవసరం ఉందో కూడా వైదర్ వైడనింగ్ కానీ న్యూ రోడ్ లేయింగ్ కానీ ఇంక్లూడింగ్ మనకు బోయపాలెం జంక్షన్ టు కాపులపల్లి కూడా చేస్తున్నాం sir. Almost seven kilometers work take up చేసాము. దానికి సంబంధించింది రిమైనింగ్ టీడీఆర్ వర్క్ జరుగుతూ ఉంది సార్, అది కూడా మనము వైడనింగ్ చేస్తాం. ఇవన్నీ ఎఫర్ట్స్ కూడా బేసికలీ ఏంటంటే ఫైనల్గా ఈ సిటీలో మనకి కంఫర్ట్ పెంచాలి, సిటీలో మోటరబిలిటీ పెంచాలి, లేదంటే సేఫ్టీ క్లైమేట్ ఇవ్వాలి ఆల్ కమ్యూటర్స్ అన్న ఉద్దేశంతో మనకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇవన్నీ యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాం సార్. ఫైనల్గా ఇన్ని చేసిన తర్వాత మళ్ళీ మనకి ట్రాఫిక్ పోలీసు మెయిన్ రోల్ అంటే కంటిన్యూస్ రోల్, బేసిక్గా ఆ రోడ్స్ని కాపాడుకోవడము, అక్కడ పబ్లిక్ని కమ్యూటర్స్ని టైం టు టైం వాళ్ళ డిసిప్లిన్గా మనకు సిగ్నల్స్ పాటించేలా చేయడము, అలాగే రూల్స్కి అబైడ్ అయ్యేలా చేయడం అనేది ఫైనల్గా it's continuous activity of the traffic police sir. Sir I strongly believe sir, మీరు వచ్చిన తర్వాత స్పెషల్లీ ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో మీరు ట్రాఫిక్ పోలీసు లేదంటే ట్రాఫిక్ కంట్రోల్ మీద చాలా మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇన్ఫ్యాక్ట్ ఆ రిజల్ట్ కూడా తెలుస్తా ఉంది. చాలా మంది పబ్లిక్ కానీ some of the public representatives కానీ I think they were expressing satisfaction with regard the way the traffic is being maintained in the last four five months sir. So kudos to you sir, and I also request you to maintain the same and to enhance the traffic uh, operability in the uh, city also sir. Then uh, cyber crime is one issue, even Commissioner Police గారు కూడా రైజ్ చేశారు sir. I think cyber crime సంబంధించింది I think day on day I think there is little increase in the you know the number of the crimes or activities done by the the cyber criminals sir. దానికి సంబంధించి కూడా I think I strongly believe I think you have some action plan in the mind and you will try to curb those activities also sir. Similarly sir, hopefully I think ఈ బీచ్ రోడ్డుకు సంబంధించింది అలాగే ఈవెన్ సీతకొండ రోడ్డు అంతా కూడా వైడనింగ్ అంతా ఎక్స్పాన్షన్ చేశాం సార్. ఇంకా wherever there is recommendation from the police department including the traffic police sir, certainly will be more than eager to take up those roads in the interest of the public sir. అలాగే sir, just to state two three words about A M N S sir, ArcelorMittal Nippon Steel sir. So in fact I really congratulate I think Executive Director Ravindra garu and Varma garu and of course their higher echelons for having support the city for long time, sir. And specially ఇప్పుడు కూడా మనం చూసుకుంటే లాస్ట్ వన్ ఇయర్లో కూడా సిన్స్ మనకి వాళ్ళు మాకు కేజీఎస్ హాస్పిటల్ కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ సోలార్ ప్యానల్ ఇచ్చారు. అలాగే మనకు గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్ కూడా on the base on the request of the collector again one more fifty lakhs మళ్ళీ వాళ్ళు సోలార్ ఇచ్చారు. Then ఒక చిన్న పిల్లలు నివసించే హాస్టల్కు చాలా అంటే ఇబ్బందికరంగా ఉంది హాస్టల్. సుమారుగా మూడు రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు ఉన్న చిన్న హాస్టల్ని ఒకటి అడాప్ట్ చేసుకోమని చెప్పాను. సో అది కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. I think fifty lakhs sixty lakhs something. So almost one point six క్రోర్స్తో వాళ్ళు ఈ లాస్ట్ వన్ ఇయర్లో నాకు వాళ్ళు హెల్ప్ చేశారు. అన్ని కూడా నేను ఈ పెట్టిన ఖర్చు కూడా హాస్పిటల్ పెట్టా పెట్టాను, లేదంటే పిల్లల కోసం ఖర్చు పెడుతున్నాము. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో కూడా మాకు వచ్చే అన్ని సిఎస్ఆర్ కూడా మేమంతా కూడా either hospital, education or children ఈ మూడు నేను టేకప్ చేస్తున్నాను యాజ్ ఎ కలెక్టర్గా సార్. అందులో అది కాకుండా ఈ రోజు చూసుకుంటే ముప్పై ఐదు ట్రాఫిక్ I mean bikes ఇవ్వడము, అది కూడా వెరీ ఇన్నోవేటివ్గా, వెరీ అంటే న్యూ కైండ్ ఆఫ్ సెటప్తో వాళ్ళు అంటే వెనక ఒక చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు అలాగే చిన్న ఒక స్క్రీన్ కూడా ఇచ్చి పబ్లిక్కి ఒక వార్నింగ్ లాగా లేదంటే ఒక ఎడ్యుకేటివ్గా ఒక అలర్ట్ లాగా పెట్టడం అనేది it's a great thing, sir. And at the same time I think they also given towing vehicle also, and further they also also support of new twenty five more vehicles also. I again sincerely thank ArcelorMittal people for supporting the city police locally. In turn, I think you are indirectly supporting the public. You are supporting the traffic police, you are indirectly supporting the public. So that way, I think uh, once again congrats, congratulate the uh, management of the ArcelorMittal for supporting uh, continuously in this occasion. I also congratulate Commissioner of Police Garu, Ravishankar Ayyanar Garu, for his sincere efforts in trying, uh, in putting his best efforts to ease the traffic uh, uh, difficulties in the city and also to make publicing very close, policing very close to the public also, sir. Thank you once again, sir, for inviting me and also for giving all the efforts. Thank you so much, sir.
ANDHRANEWS ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Sri Shakti Ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti Ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.